అందరికీ నమస్తే అండి. తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఒక వార్త ఏంటంటే కేశినేని నాని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అని. ఆయన నిన్ననే టీడీపీకి రిజైన్ చేశారు. టీడీపీకి రిజైన్ చేస్తానని ప్రకటించారు. అలాగే కేశినేని శ్వేత గారు విజయవాడ కార్పొరేటర్ పదవికి ప్లస్ టీడీపీ సభ్యత్వానికి కూడా రిజైన్ చేస్తానని ప్రకటించారు. సో ఇప్పుడు తాజా అంశం ఏంటంటే వైసీపీలోకి వెళ్తున్నారు, వైసీపీ తరపున విజయవాడ ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనే అంశం తెర మీదకి వచ్చింది. అది నిజమా కాదా, అదే నిజమైతే గెలుస్తారా లేదా అనేది ఇక్కడ కీలకం. పాయింట్ నెంబర్ 1, విజయవాడ ఎంపీ సీట్లో టీడీపీ క్యాండిడేట్ అయితే కేశినేని చిన్ని గారు ఫిక్స్. వైసీపీకి ఎవరు అభ్యర్థి లేరు. ఇప్పుడు వరకు కూడా వైసీపీకి ఎవరు అభ్యర్థి లేరు. వైసీపీ కూడా వెతుకులాడుతుంది, ఎవరైనా సరైన అభ్యర్థి దొరుకుతారా అని. అభ్యర్థి సరైన అభ్యర్థి అయి ఉండాలి, డబ్బులు గట్టిగా తీసుకురావాలి. ఆల్రెడీ ఆ పార్టీలో నేను విజయవాడ ప్రాంతానికి చెందిన ఒక నాయకుడితో మాట్లాడా. ఏంటి విజయవాడ ఎంపీ ఎవరు ఎవరు ఏంటంటే మాకే చెప్తున్నారు 150-200 పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి అని చెప్తున్నారు. సో దానికి కొంతమంది కార్పొరేట్ శక్తులు రెడీగా ఉన్నప్పటికీ అంతంత డబ్బులు పెట్టడానికి ఎవరూ ఇంట్రెస్ట్ చూపించడం లేదు. విజయవాడ ఎంపీ వైసీపీ తరఫున పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు, కానీ అంత డబ్బులు పెట్టడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదంట. 150 కోట్లు అంటే మామూలు విషయం కాదు. సో వైసీపీకి ఎవరు అభ్యర్థి అయితే లేరు యాజ్ ఆన్ now. Telugu Desam party ఏమో నాని గారిని పొమ్మని లేక పొగబెట్టి ఆయన బయటకు వెళ్ళిపోయాక చిన్ని గారికి అఫీషియల్గా ప్రకటించినట్టే, ఇంకా అఫీషియల్గా చెప్పలేదు కానీ చెప్పేస్తారు. సో కేశినేని చిన్ని దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి. మెయిన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్సే. నాని గారి దగ్గర డబ్బులు లేవు, నాని గారు అంత పెట్టలేరు, చిన్ని గారు అయితే డబ్బులు పెట్టగలరు. సో అది టీడీపీ చూసి చిన్ని గారిని ఎంకరేజ్ చేసింది. సో ఇప్పుడు వైసీపీలోకి నాని గారు వెళ్ళినా అంత డబ్బులు పెడతాడా లేదా? మెయిన్ ఫైనాన్షియల్గా చూసుకోవాలి. వైసీపీకి ఏమో ఫైనాన్షియల్గా బిగ్ షాట్స్కే ఇవ్వాలని ఉంది. సో ఎవరూ లేరు కాబట్టి, క్యాండిడేట్ ఆల్టర్నేటివ్ లేరు కాబట్టి కేశినేని నానిని పార్టీలోకి తీసుకొని మీరు సగం పెట్టుకొని పార్టీ సగం పెట్టించండి అని అంటారేమో. అలా అంటే ఏమో నానిగారు ఒప్పుకుంటారు. అలా కాకుండా మొత్తం మీరే తీసుకురావాలి, మొత్తం మీరే పెట్టుకోవాలి అంటే కేశినేని నాని గారు ఆ పార్టీ నుంచి కూడా పోటీ చేసే అవకాశాలు లేవు. కేవలం ఇక్కడ ఫైనాన్షియల్ అబ్జెక్షన్స్ మాత్రమే రావచ్చు, మిగిలిన అబ్జెక్షన్స్ ఏమీ రావు. ఎందుకంటే కేశినేని నాని గారికి టీడీపీ మీద కోపం ఉంటుంది, ఇంకా అదర్ పొలిటికల్ సెంటిమెంట్స్ ఏమీ ఉండవు, అబ్లిగేషన్స్ ఏమీ ఉండవు. ప్లస్ అక్కడ తను గెలవాలంటే తనకు పర్సనల్గా ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉంది అని ఆయన నమ్ముతున్నారు. 2 సార్లు ఎంపీగా పనిచేశాను, టాటా ట్రస్ట్ ద్వారా చాలా మంచి పనులు చేశాను, కేంద్ర ప్రభుత్వంతో మంచి పరిచయాలతో చాలా వర్క్స్ చేయించాను. సో నేను ఎంపీగా ఉన్నప్పుడు విజయవాడ ఈ విధంగా అభివృద్ధి చెందింది కాబట్టి పర్సనల్గా నాకు ఓటింగ్ ఉంటుంది, నా పర్సనల్ ఓటింగ్ తోడు వైసీపీ ఓటింగ్ తోడైతే నేను గెలవగలను అనే భావనలో కేశినేని నాని గారు ఉంటే ఉండొచ్చు. కానీ ఫైనాన్షియల్ వ్యవహారాల విషయంలో మాత్రం వైసీపీ అంత ఈజీగా వదిలిపెట్టదు. రెండు పార్టీలకు ఇప్పుడు ఫైనాన్షియల్గా బిగ్ షాట్స్కే ఇవ్వాలని ఉంది. ఎంపీ సీట్లు మాత్రం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ వాళ్ళకే ఇస్తారండి, ఎవరు ఏమైనా అనుకోండి. రెండు పార్టీలు కూడా అలాగే ఉన్నాయండి. టీడీపీ అయితే 100 నుంచి 120, వైసీపీ అయితే 150 అరౌండ్ తిరుగుతున్నాయండి.
సో మరి ఆ విషయం కూడా కన్ఫర్మ్ అయితే కేశినేని నాని గారు వైసీపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినట్టే. ఆ ఒక్కటే డౌటు, అది కూడా కన్ఫర్మ్ అయితే మనకి అఫీషియల్గా ప్రకటన వస్తుంది. Thank you.